పరమగురుభ్యో నమః. పరాత్పర గురుభ్యో నమో నమః. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. నగురోర్లభతే జ్ఞానం నగురోర్లభతే తపః నగురోర్లభతే మోక్షం తస్మై శ్రీ గురవే నమః. ముందుగా ఛానళ్ళు చూస్తున్నటువంటి ప్రజానీకానికి, అలాగే సనాతన ధర్మంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందూ భక్తునికి, ఆసేతు హిమాచలం ఉన్నటువంటి మన భారతదేశంలో గాక ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా యుగాది అంటే యుగానికి ఆరంభమైనటువంటి రోజుగా పరిణమింపబడుతుంది. ఉగాది శుభాశిస్సులు, శుభాకాంక్షలు. అందరూ కూడా పిల్లాపాపలతో ధర్మబద్ధంగా నడుచుకుంటూ ఆ యొక్క ఉగాది మహాపురుషుని యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందగలరని కోరుతూ ఈరోజు మనం పంచాంగ శ్రవణాన్ని, ఈ సంవత్సర ఫలితాంశాన్ని తెలుసుకునే చిన్న ప్రయత్నాన్ని చేద్దాం. ఈ సంవత్సరం పేరు విశ్వావసు నామ సంవత్సరము. విశ్వం విష్ణువు అంటారు. అంటే ఈ విశ్వమే విష్ణువుగా పరిగణింపబడుతుంది. కాబట్టి మనకు విశ్వావసు, విశ్వానికి వసు అంటే డబ్బు అని అర్థం. ఈ సంవత్సరం ముఖ్యంగా ఫలితాంశం తెలుసుకుంటే డబ్బుకు కొదవ ఉండదు అని అర్థం. ఈ విశ్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా డబ్బుకు కొదవ లేదు ఈ సంవత్సరము అని అర్థం. ధనానికి కొదవ లేదు. కానీ ధనముతో పాటుగా సుఖము కూడా ఉండదు మనిషికి ఈ సంవత్సరం అని మన ఫలితాంశం మనకు చెప్తా ఉంది. ఈరోజు ఉగాది నాడు పంచాంగ శ్రవణం వినాలి అని ధర్మం చెప్తుంది. ప్రాతకాలంలో బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచినటువంటి మానవుడు నిత్య కృత్యములు తీర్చుకొని చక్కగా ఇంటిని గోమయముతో ఆకలి శుద్ధి చేసుకొని చక్కగా ఇంట్లో మంచి మామిడి కొమ్మలను వేసి తోరణాలు కట్టి ధ్వజారోహణం చేసి చక్కగా అభ్యంగన స్నానం చేసి తదుపరి దేవతార్చన, ఇంట్లో దేవతార్చన కార్యక్రమాలు నిర్వహించుకొని నైవేద్యములు పెట్టి షడ్రూపేతమైనటువంటి పచ్చడిని నైవేద్యంగా ఈరోజు నైవేద్యాన్ని అర్పించాలి. షడ్రూపేతం అంటే ఆరు రుచుల కలయిక: తీపి, వగరు, చేదు, పులుపు, ఉప్పు, కారం. ఈ ఆరు మిశ్రమముల యొక్క పచ్చడిని ఈరోజు పరమాత్మనికి నైవేద్యంగా నివేదన చేసి దేవాలయానికి వెళ్ళి విశేషంగా గోత్రనామములతో అర్చన చేసుకొని భగవత్నామస్మరణం చేసి సర్వే జనా సుఖినో భవంతు అన్నట్టుగా అందరూ సుఖంగా ఉండాలి తండ్రి, అందులో నేనుండాలి అని భావనతో అక్కడ జరుగుతున్నటువంటి పంచాంగ శ్రవణాన్ని ఈ రోజు వినాలి. శ్రీ కళ్యాణం గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం. శ్రీ కళ్యాణం గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం. దుస్వప్నాలు ఏవైనా వస్తే కూడా దోష పరిహారం అవుతుందట ఈ రోజు వింటే. గంగా స్నాన విశేష పుణ్య ఫలదం. గంగలో స్నానం చేసినంత పుణ్యం ఎంత వస్తుందో మనకి అంతకు మించినటువంటి పుణ్యము ఈ రోజు గనక పంచాంగ శ్రవణం వింటే వస్తుందని ధర్మం చెప్తా ఉన్నది.
గంగా స్నాన విశేష పుణ్య ఫలదం గోదాన తుల్యం వృణం. గోవులను దానం చేసినటువంటి, కృష్ణ గోవులను దానం చేసినటువంటి పుణ్యము కూడా ఈ పంచాంగం వింటే వస్తుందంట. ఎన్నో ఫలితాలు వస్తున్నాయి ఈరోజు. రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్య ఫలదం గోదాన తుల్యం రుణం ఆయుర్వృద్ధి కరోత్తమం. ఆయుర్వృద్ధి జరుగుతుంది. ఎందుకు? పంచ అంగములంటేనే తిథి వార నక్షత్ర యోగ కరణములు. తిథి వారము నక్షత్రము యోగము కరణము, ఈ ఐదు మిశ్రమములే పంచాంగము అంటారు. తిథి తెలుసుకోవడం వల్ల ఆయు వృద్ధి జరుగుతుంది. అందుకే ఈ రోజు పంచాంగం వింటే ఆయు వృద్ధి జరుగుతుందట. ఏమన్నా మనం కొంచెం పాపం చేసుకున్నా ప్రాయశ్చిత్తం అవుతుందట, ధర్మం చెప్తా ఉన్నది. కాబట్టి ఆయుర్వృద్ధి ఆయుర్వృద్ధి కూడా జరుగుతుంది అని చెప్పేసి, కళ్యాణం జరుగుతుంది అంటే మంచి జరుగుతుంది అని ధర్మం చెప్తా ఉన్నది. కాబట్టి మనము స్వస్తి శ్రీ చాంద్రమానము, ఉత్తరాయణ పర్వకాలము, అందులో వసంత ఋతువు, అందులో విశ్వావసునామ సంవత్సర కొత్త సంవత్సరము, చైత్రమాసము, శుక్లపక్షమి, పాడ్యమి, ఆదివారము. ఈరోజు ఉగాది మనకు పర్వకాలంగా పరిగణింపబడుతుంది. కాబట్టి ఈరోజు మనం ఉగాదిని సుఖ సంతోషాలతో జరుపుకుందాం. ఈరోజు ఫలితాంశం చూసినట్లయితే మనకు ఆదివారం నాడు ఉగాది వచ్చినందుకు గాను మనకి ఉగాదికి రాజు అనేటువంటి వాడు ఆదివారానికి అధిష్టాన దేవత భానుడు, అంటే సూర్య భగవానుడు రాజు అవుతాడు. కాబట్టి సోమవారం వస్తే చంద్రుడు, మంగళవారం వస్తే అంగారకుడు, బుధవారం వస్తే బుధుడు, గురువారం వస్తే బృహస్పతి, శుక్రవారం వస్తే శుక్రాచార్యుడు, శనివారం వస్తే శనేశ్వరుడు అధిష్టాన దేవతగా పరిగణింపబడతారు. కాబట్టి ఈరోజు ఆదివారం నాడు మనకు ఉగాది వచ్చినందుకు గాను ఈరోజు అధిష్టాన దేవత మనకు రవిగా పరిగణింపబడుతుంది. మరి రాజుకు మంత్రి కావాలి కదా, మంత్రి ఎవరయ్యా అంటే చంద్రుడు. మనకు ఈ సంవత్సరం తొమ్మిది మంది పరిపాలన చేస్తారు, ఇది గుర్తుపెట్టుకోండి. నవనాయకులు, మనం నవగ్రహాలు అంటున్నాం కదా, అలా తొమ్మిది మంది మనకు పరిపాలన చేస్తూ ఉన్నారు. అందులో నవనాయకులలో అన్నీ పాపాధిత్యమే, అన్నీ పాపాన్ని ఇచ్చేటటువంటి వాళ్లే ఫలితంగా మనకు సూచిస్తా ఉన్నది. దాని వలన దేశంలో రాజులకు అనుకూలమైనటువంటి భావన లేదు, మనకు పరిపాలించేటటువంటి చక్రవర్తులకు అనుకూలంగా లేదు. రాజకీయ నాయకులు ప్రజలు స్వార్థ చిత్తులవుతారు. రాజకీయ నాయకులు ప్రజలు ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటారు. చంచల స్వభావాలు, సరైన నిర్ణయాలు ఉండవు ఈ సంవత్సరము అని చెప్తా ఉన్నది. వర్ష లగ్నాధిపతి మేఘాధిపతి కూడా రవి అయి పాపస్థితుడైన వలన అనేక విధమైనటువంటి కష్టాలు మనం చూడబోతా ఉన్నాం. రాజులచే ఏ నిర్ణయం చేయాలో అర్థం కాక తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారట. మనకు పరిపాలించేటటువంటి చక్రవర్తులు ఏ నిర్ణయాలు చేయాలనో తెలుసుకొనక తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు అని చెప్పేసి చెప్తా ఉన్నది. ఈ ప్రకారంగా మనకు సరైన సమయంలోనే సరైన వర్షాలు పడి ఆహార ధాన్యాలు కూడా ఈ సంవత్సరం పెరుగుతుంది అని చెప్పేసి చెప్తున్నది. మాసమున ప్రజా సంక్షోభము, కలహాలు, ఉష్ణోగ్రతలు కూడా ఈ సంవత్సరం ఎక్కువగా పెరిగేటటువంటి సూచనలు ఉన్నాయని చెప్పేసి, దాని వలన జనము కూడా నష్టమవుతుందని చెప్పేసి సంవత్సర ఫలితాంశం మనకు చెప్తా ఉన్నది. ఈ ప్రకారంగా చూసినట్లయితే రైలు, విమానము ఈ ప్రమాదాలు ఎక్కువ జరుగుతాయి. రైలు ప్రమాదాలు, విమాన ప్రమాదాలు ఎక్కువ జరుగుతాయని చెప్పేసి చెప్తా ఉన్నది. దాని వలన ప్రమాదాలు జరిగినప్పటికీ ప్రాణ నష్టం మాత్రం తక్కువగా ఉంటుంది అని చెప్పేసి చెప్తా ఉన్నది సంవత్సర ఫలితాంశం. బట్టలు, బంగారు వ్యాపారులకు నష్టం కలుగుతుంది ఈ సంవత్సరం. బట్టల వ్యాపారులకు, బంగారు వాళ్ళకి నష్టం జరుగుతుందని చెప్పేసి చెప్తా ఉన్నది. పండితులు, సన్యాసులు, పీఠాధిపతులు అవమానానికి గురవుతారు ఈ సంవత్సరం. పండితులు, పీఠాధిపతులు వాళ్లకు మరియు సన్యాసులకు అవమానాలు జరుగుతాయని చెప్పేసి చెప్తా ఉన్నది. స్త్రీలు ఎక్కువగా ప్రతిభ ప్రతిభ చూపిస్తారు ఈ సంవత్సరం. స్త్రీలు ఎక్కువగా ప్రతిభను చూపుతారు. స్త్రీ పురుషులు అనుచితంగా ప్రవేశించి వాడకం బాగా పెరుగుతుంది. సోలార్ విద్యుత్ ఏదైతే ఉందంటే సూర్యరశ్మి ద్వారా, ఎందుకంటే అధిష్టాన దేవత మనకు ఉగాది నాడు సూర్యుడు ఉన్నాడు కనుక సూర్యరశ్మి ద్వారా వినియోగం చెందుతుంది కాబట్టి ఈ సోలార్ వ్యవస్థ కూడా భారతదేశంలో విశేషంగా విరిగా వాడడం జరుగుతుందని చెప్పేసి చెప్తా ఉన్నది ఈ యొక్క సంవత్సర ఫలితాంశము. ఆషాఢ భాద్రపద మాసంలో తుఫాను బాధ ఉన్నది. ఆషాఢ మాసంలో, భాద్రపద మాసంలో తుఫాను బాధ ఉన్నది. భారీ నష్టాలు, కొత్త రకమైనటువంటి వ్యాధులు కూడా వచ్చి ప్రజలు, పక్షువులు, పశువులు ఇవన్నీ నశిస్తాయి అని చెప్పేసి సంవత్సర ఫలితాంశం మనకు చెప్తా ఉన్నది. ఈ ప్రకారంగా మనకు సంవత్సర ఫలితాంశం ఈ విధంగా చెప్తా ఉన్నది. అలాగే మేషాది ద్వాదశ రాశుల యొక్క ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా తమ రాశి ఏ విధంగా ఉందో తెలుసుకోవాలని ఉంటుంది కాబట్టి రాశులు చెప్తాను, తమ తమ రాశులను గుర్తించి తమరిగా భావించి చూసుకోండి అందరూ కూడా. మేషరాశికి రెండు ఆదాయం పద్నాలుగు ఖర్చుగా ఉంది. వృషభ రాశి వారికి పదకొండు ఆదాయము ఐదు ఖర్చుగా ఉంది. మిథున రాశి వారికి పద్నాలుగు ఆదాయము రెండు వ్యయము అంటే రెండు ఖర్చుగా ఉంది. కర్కాటక రాశి వారికి ఐదు ఆదాయము రెండు వ్యయంగా ఉంది. సింహరాశి వారికి పదకొండు ఆదాయం పదకొండు ఖర్చుగా ఉంది. కన్యా రాశి వారికి పద్నాలుగు ఆదాయం రెండు ఖర్చుగా ఉంది. తులారాశి వారికి పదకొండు ఆదాయము ఐదు ఖర్చుగా ఉంది. వృశ్చిక రాశి వారికి రెండు ఆదాయము పద్నాలుగు ఖర్చుగా ఉంది. ధనస్సు రాశి వారికి ఐదు ఆదాయం ఐదు ఖర్చుగా ఉంది. మకర రాశి వారికి ఎనిమిది ఆదాయం పద్నాలుగు ఖర్చుగా ఉంది. కుంభరాశి వారికి ఎనిమిది ఆదాయం పద్నాలుగు ఖర్చుగా ఉంది. మీనరాశి వారికి ఐదు ఆదాయము ఐదు ఖర్చుగా ఈ సంవత్సరం మొత్తం ఈ విధంగా ఫలితాంశము ఉంది. కాబట్టి మన జరిగేటటువంటి సూచన ఈ సంవత్సరం ఉన్నది. పురుషులు శక్తి సామర్థ్యాలు పెంచుకోవడానికి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. పురుషులు ఈ స్త్రీలకు పోటీ పడుతూ మనకు తమ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలని చెప్తున్నాడు. భార్యా భర్తల మధ్య సంయోగం అంటే సంయం సంయమనం కుదరక ఇద్దరికి కూడా కొంచెం పోట్లాట ఆడతారు అని చెప్పేసి చెప్తా ఉన్నది సంవత్సరం. నెయ్యి, నూనె, పాల ఉత్పత్తుల ధరలు పెరుగుతాయి ఈ సంవత్సరం. నెయ్యి, పాలు మరియు నూనె ఉత్పత్తుల ధరలు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువగా పెరుగుతుందని చెప్పేసి చెప్తా ఉన్నది. అలాగే కందులు, శనగలు, ఎర్రని భూములు ఎక్కువగా పండుతాయి. సూర్యుడు అధిష్టాన దేవత కాబట్టి ఎరుపు ఎక్కువ ప్రాధాన్యత కాబట్టి ఈ ఎరుపు నేలలు ఏదైతే చిలక నేల ఏదైతే ఉందో అది ఎక్కువగా సారవంతంగా ఈ సంవత్సరము పంట ఎక్కువగా పండేటటువంటి సూచన ఉన్నది. అందులో పత్తి, మిర్చి, కూరగాయలు ధరలు లేక రైతులు నష్టపోతారు అని చెప్పేసి చెప్తా ఉన్నది. బంగారం, వెండి ధరలు సమయముగా సంయమనగా ఉంటాయి. ఈ సంవత్సరం ప్రపంచంలో భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్ట ఎక్కువగా పెరుగుతుంది అని చెప్పేసి కూడా మనకు సంవత్సర ఫలితాంశం చెప్తా ఉన్నది. ఆర్థిక, వైమానిక, వేద, సంగీత విద్యారంగంలో భారతదేశ కీర్తి ప్రతిష్ట పెరుగుతుంది ఈ సంవత్సరము అని చెప్పేసి చెప్తుంది. వృత్తి విద్యలు నశిస్తాయి. వృత్తి విద్య ఎవరైతే చేసుకుంటున్నారో అవి నశిస్తాయి. సైనిక పోలీసు వ్యవస్థ ధైర్య సాహసాలతో సైనిక వ్యవస్థ ఏదైతే ఉందో మనకు నీళ్ళలో ఉంటుంది, గాలిలో ఉంటుంది, భూమిపైన ఉంటుంది. ఈ మూడు సైనిక వ్యవస్థలు ఉన్నాయి మనకు. ఇగ్గు ముగ్గురు కూడా పటిష్టంగా అవుతారు. మనకు పరిపాలించేటటువంటి గ్రామంలో ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ కూడా పటిష్టంగా ఈ సంవత్సరం పనిచేస్తారు అని చెప్పేసి చెప్తా ఉన్నది. సినిమా రంగము, IT వ్యవస్థ అనుకూలంగా ఉండకపోవచ్చు. IT రంగము, సినిమా రంగము ఈ సంవత్సరము అనుకూలంగా ఉండకపోవచ్చు. విద్యుత్ వాహనాలు విరివిగా చలామణి అవుతాయి. విద్యుత్ వాహనాలు ఈ సంవత్సరము విరివిగా అవుతాయని చెప్పేసి సంతోషపడకుండా, మనకు వ్యయం ఎక్కువ ఉంది కదా అని చెప్పేసి బాధపడకుండా సమపాళ్లలో జీవితాన్ని ఆనందభరితంగా చేసుకోవాలని కోరుతున్నాము. అందుకే ఈ మేషాది రాశి వారిలో ఆదాయం వ్యయం ఈ విధంగా ఉంటే వీళ్లకు రాజ్యావమానము, రాజ్యపూజ్యం ఏ విధంగా ఉందో ఒకసారి చెప్పే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారికి ఐదు రాజ్యపూజ్యం ఉంటే ఏడు అవమానంగా ఉంది. వృషభ రాశి వారికి ఒకటి రాజ్యపూజ్యంగా ఉంటే మూడు అవమానంగా ఉంది. మిథున రాశి వారికి నాలుగు రాజ్యపూజ్యము, మూడు అవమానము. కర్కాటక రాశి వారికి ఏడు రాజ్యపూజ్యము, మూడు అవమానము. సింహరాశి వారికి మూడు రాజ్యపూజ్యమైతే ఏడు అవమానంగా, కన్యారాశి వారికి ఆరు రాజ్యపూజ్యము, ఆరు అవమానంగా, తులారాశి వారికి రెండు రాజ్యపూజ్యము, రెండు అవమానముగా నిష్పత్తులలో ఉంది. వృశ్చిక రాశి వారికి ఐదు రాజ్యపూజ్యము, రెండు అవమానంగా, ధనుర్రాశి వారికి ఒకటి రాజ్యపూజ్యము, ఐదు అవమానంగా, మకర రాశి వారికి నాలుగు రాజ్యపూజ్యము, ఐదు అవమానంగా, కుంభరాశి వారికి ఏడు రాజ్యపూజ్యము, ఐదు అవమానంగా, మీనరాశి వారికి మూడు రాజ్యపూజ్యముగా ఒకటి అవమానంగా ఈ సంవత్సర ఫలితాంశంలో మనకు సంఘంలో గౌరవము అగౌరవముగా ఈ ప్రకారంగా రాజ్యపూజ్యము రాజ్యావమానములుగా సూచిస్తా ఉన్నది. ఈ ప్రకారంగా మనకు శాస్త్ర ప్రకారంగా ఈ ప్రకారం ఈ సంవత్సర ఫలితాంశం మనకు సూచిస్తా ఉంది. అలాగే గ్రహణం చూసినట్లయితే ఈ సంవత్సరం మనకి రెండు గ్రహణాలు వస్తూ ఉన్నాయండి. సంవత్సరంలో రెండు గ్రహణాలు వస్తున్నాయి. అందులో ఒకటి విశ్వావసునామ సంవత్సర భాద్రపద శుద్ధ పౌర్ణిమ, అంటే మనకి వినాయక చవితి నిమజ్జనము తర్వాత రెండు రోజులు వచ్చే భాద్రపద పౌర్ణిమ ఏదైతే ఉందో ఆ రోజు సరైనటువంటి తేదీ ఏడవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదు రోజున ఈ ఆదివారం రోజున మనకు సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణము పౌర్ణిమ నాడు ఏర్పడబోతా ఉంది. కాబట్టి ఆ రోజులలో సూచించినటువంటి నియమాలు చేయించుకొని ఆయా గ్రహాలకు అనుకూలమా అననుకూలమా చూసుకొని తగినటువంటి శాంతి కార్యక్రమాలు చేసుకోవలసిందిగా ఈ గ్రహణ కార్యక్రమము మనకు చెప్పడం జరుగుతా.